అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనకు శనివారం, మామూలు శనివారం కాదండి, Tirumala శనివారం అని కూడా అంటారు. ఎందువల్లంటే మనకు భాద్రపద మాసం ఎలాగో అలాగే తమిళ వాళ్ళ తమిళ వాళ్ళకి తమిళనాడులో ఇది పురటాసి మాసం అంటారు. ఆ పురటాసి మాసం అనేది మనం Tirumala మాసం అని కూడా అనవచ్చు అన్నమాట. అంటే ఈ నెల మొత్తం మనం శనివారం మాత్రమే వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటూ ఉంటాం కదా. ఈ ముప్పై రోజులు కూడా శ ఆ వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం లాగానే అంత వైభవంగా పూజలు అనేది చేస్తారు తమిళనాడులో. వాటిలో భాగంగానే మనం ఈ శనివారాన్ని Tirumala శనివారంగా పేర్కొన్నాము. ఈ Tirumala శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పిండి దీపం పెట్టి ఏదో ఒక చక్కెర పొంగలి లేదా ఏదైనా ఒక నైవేద్యం పెట్టి చక్కగా పూజించినప్పుడు వాళ్ళ కోరికలు తీరడమే కాకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది అని మనకు తెలుసు కదా. కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కోసం శ్రీనివాసుడిని పూజించటం, శ్రీనివాసుడి అనుగ్రహం కోసం లక్ష్మీదేవిని పూజించటం ఎంతో ముఖ్యమైన రోజు ఈ శనివారం. ఇలాంటి రోజున మనం ఈ Tirumala శనివారం అనగానే గుర్తొచ్చేది మనకు tirupathi. చాలామంది tirupathi వెళ్ళి దర్శనం కూడా చేసుకుంటూ ఉంటారు. అలా మనం ఈ Tirumala గురించి తెలుసుకోవాలి అంటే Tirumala గురించి మాట్లాడుకోవాల్సిందే. మనం Tirumala గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ముందుగా కృతయుగం కాలానికి వెళ్ళాలండి. అదేంటి, Tirumala వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం కదా, మరి కృతయుగం ఎందుకు వచ్చింది అని కూడా మనకు ఒక అనుమానం వస్తుంది. మనకు విష్ణుమూర్తి దశావతారాలు తెలుసు కదా. అవి వరుసగా మత్స్యావతారం, కూర్మ, వార వరాహ, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, శ్రీరామ అవతారం, శ్రీకృష్ణ అవతారం. ఇలా వెంకటేశ్వర స్వామి అవతారాలు మనకు తెలుసు. అందులో మొదటి ఆరు అవతారాలు కృతయుగంలోనే ఆవిర్భవించాయి. తరువాత త్రేతాయుగం మొత్తానికి శ్రీరాముడు ఒక్కడే ఉన్నాడు. మధ్యలో పరశురాముడు వస్తాడు. తర్వాత శ్రీరాముడే విష్ణుమూర్తి అని తెలుసుకొని తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోతాడు. ఆ తరువాత ద్వాపర యుగంలో కృష్ణుడు, కలియుగంలో బుద్ధుడు మరియు వెంకటేశ్వరుడు, కలియుగ అంతం అయ్యే సమయానికి కల్కి భగవానుడు వస్తాడు, దుష్టులు లేకుండా చేస్తాడు అలా అని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. కానీ అప్పటికి ఇంకా చాలా సమయం ఉంది కదా. ఇప్పుడు Tirumala కృతయుగం ఎందుకు వచ్చింది అనే విషయాన్ని గురించి తెలుసుకోవాల్సి వస్తే, కృతయుగంలో హిరణ్యాక్షుడి బారి నుండి భూమిని ఉద్ధరించటానికి శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో కిందికి దిగివచ్చాడు. హిరణ్యాక్షుణ్ణి చంపి భూమిని తన కొరలపైన నిలిపి భూమిని ఉద్ధరించాడు. అది అయ్యాక స్వామివారు భూమి మీదనే ఒక చోట తపస్సు చేసుకుంటూ ఉండిపోయారు. వైకుంఠంలోని ఆదిశేషుడు క్రిందికి వచ్చి ఒక కొండలాగా మారిపోయి ఆయనని కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నారు. ఆ కొండ గృహలలోని వరాహస్వామి తపస్సు చేసుకునేవారట. ఒకప్పటి ఆ కొండే ఇప్పటి Tirumala కొండ. అందుకే అన్నమయ్య గారికి మొదటిసారి కొండను చూడగానే అదిగో అల్లదిగో శ్రీహరివాసము పదివేల శేషుల పడగలమయము అని రాయాలని అనిపించిందట. అందుకే ఆ కొండ కృతయుగం నాటిది అని అంటారు. ఇక మీకు సందేహం రావచ్చు, Tirumala వెళ్ళినప్పుడు స్వామివారిని చూడటం, తీర్థప్రసాదాలు అన్నీ అయ్యాక చుట్టూ ఉన్న పాపనాశం, శిలాతోరణం, అలాగే చక్రతీర్థం, జపాలి తీర్థం, ఆకాశగంగ లాంటివి చూడటం ఉన్నాయి కదా, అవి వాటి విశేషాలు ఏమిటి అని తెలుసుకోవాల్సి వస్తే మొట్టమొదటిసారిగా శిలాతోరణం. అటు ఇటు రెండు పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటాయి. ఆ రెండు బండరాళ్లను కలుపుతూ చిన్న వంతెనలాగా ఒక రాళ్ల డిజైన్ లాగా ఉంటుంది అది. అక్కడ అందరూ అక్కడ రాళ్ల డిజైన్ బాగుంది అని అందరూ ఫోటోలు కూడా తీసుకుంటూ ఉంటారు. నిజానికి అది ఒక డిజైన్ కాదండి, కాలం నుండి వెనక్కి లేదా ముందుకి వెళ్ళడానికి ఒక టైం ట్రావెల్ లాంటి వారధిలాగా అది ఉపయోగపడుతుంది. గర్భగుడిలోని దేవుని విగ్రహం అక్కడ ఉన్న ఆ రాళ్ల వంతెన మధ్య భాగం ఎంత ఎత్తు ఉందో ఖచ్చితంగా అంత ఎత్తులో ఉంటాడు అని అర్చక స్వాములు మనకు తెలియజేస్తున్నారు. ఆ రాతి వయసు ఎంతో చెప్పగలరా? మనం చెప్పలేము. కానీ పురాణాల ప్రకారం ఆ రాతి వయసు కొన్ని కోట్ల సంవత్సరాలు. అదేంటండి రాతికి వయసు ఏంటి అని కూడా మీరు అనవచ్చు. ఇది ఇప్పటి సైన్స్ ప్రకారం కార్బన్ డేటింగ్ చేసిన కొంతమంది బ్రిటిష్ వాళ్ళు ఆ రాతి వయసు ఖచ్చితంగా చెప్పగలిగారు. వారు కూడా ఇది కొన్ని కోట్ల సంవత్సరాల పూర్వం నుండి ఉంది అని ఒప్పుకున్నారు. పక్కనే ఒక పలక మీద ఆ వివరాలు కూడా మనకు రాసి ఉంటాయి. అది చూస్తే మనం పరిశీలనగా చూస్తే తెలుస్తుంది. ఈ శిలాతోరణం వద్దనే రాజస్థాన్ నుండి వచ్చిన బాలాజీకి మహాభక్తుడైన హథీరాం బాబాజీకి వెంకటేశ్వర స్వామి కనిపించి కరుణించాడని అక్కడ చరిత్ర కూడా మనకు చెబుతుంది. ఇందాక చెప్పినట్లుగా టైం ట్రావెల్ చేసి వెంకటేశ్వర స్వామి అక్కడ హథీరాం బాబాజీకి దర్శనమిచ్చారు. ఇక చూడవలసిన ఒక పుణ్యక్షేత్రం ఆకాశగంగ. ఇది పాపనాశం వెళ్లే దారిలో ఉంటుంది. ఆలయం నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నుండి ప్రతిరోజు Tirumala నంబి వంశస్థులు స్వామివారి అభిషేకానికి జలం తీసుకుని రావటం సంప్రదాయంగా ఉంది. Tirumala నంబికి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం, చాలా భక్తి కూడా.
ప్రతిరోజు ఉదయం స్వామివారి అభిషేకానికి పాపనాశం నుండి కుండలో నీరు తీసుకుని వచ్చేవాడు. ఒక్కరోజు కూడా ఆలస్యమయ్యేదే కాదు. వర్షం వచ్చినా ఎంత చలిగా ఉన్నా పొద్దున్నే అభిషేకం సమయానికల్లా మూడు కుండల నీరు అక్కడ ఉంటుంది. అలా ఒకరోజు నీరు తెస్తూ ఉంటే వెనక నుండి ఒక పిల్లవాడు తాత అని పిలుస్తాడు. ఎవరు అని వెనుక తిరిగి చూస్తే తిరుమల నంబి. తాత, నాకు చాలా దాహంగా ఉంది, కాస్త నీవు నీవు నీరిస్తావా అని ఎంతో ఆర్తిగా అడుగుతాడు ఆ పిల్లవాడు. ఇవి స్వామివారి అభిషేకానికి తీసుకెళ్తున్న నీరు ఇవ్వకూడదు నాయనా, అయినా అభిషేకానికి సమయం మించిపోతుంది, నేను వెళ్ళాలి అని వెనక్కి తిరిగి మళ్ళీ ఆలయం బాట పడతాడు. వెంటనే ఆ పిల్లవాడు ఒక రాయి తీసుకొని ఆ కుండకేసి గురి చూసి కొట్టాడు. కుండకి రంధ్రం పడి నీరు కారిపోతూ ఉన్నాయి. పిల్లవాడు దాహం తీర్చుకున్నాడు. అది చూసిన తిరుమల నంబి, అయ్యో, నా స్వామికి చేయాల్సిన అభిషేక జలం నేలపాలవుతుంది, మళ్ళీ ఈ వయసులో అంత దూరం ఎలా వెళ్ళాలి, ఎలా నీ సేవకు జలం తేవాలి అని వెంకటేశ్వర స్వామిని ప్రార్థించాడు. అప్పుడు ఆ పిల్లవాడు, ఏడవకు తాత, ఇక్కడే గంగ ఉండగా ఏడవటం ఎందుకు చెప్పు, నీ స్వామి అభిషేకానికి ఇప్పటి నుండి ఈ జలాన్ని తీసుకుని వెళ్ళు అని అరచేతిలో ఉన్న వింటితో ఒక బాణం సంధించి కొండకు గురి చూసి బాణం వేస్తాడు. కొండకు రంధ్రం పడి నీరు దారగా సాగింది. తిరుమల నంబి ఆశ్చర్యంతో చూస్తుండగానే ఆ పిల్లవాడు అదృశ్యమైపోయాడు. ఇక అప్పటికే అభిషేకానికి ఆలస్యమైంది అని ఆలయం దగ్గరకు వచ్చిన తిరుమల నంబి మరొక ఆశ్చర్యం కలిగింది ఆయనకి. అక్కడ ఉన్న పూజారుల్లో ఒకరి మీదకి ఒకరు వెంకటేశ్వర స్వామిని పూని, ఈ రోజు నుండి నా అభిషేకానికి ఆకాశగంగ జలాన్నే వాడండి అని సూచన ఇస్తాడు. అది విని తిరుమల నంబి ఒళ్ళు పులకరించింది. పిల్లవాడు వచ్చి పిల్లగా పిల్లవాడుగా వచ్చి నా వృద్ధాప్యంలో పాపనాశం అంత దూరం వెళ్ళనేను అని ఆకాశగంగను సృష్టించావా స్వామి అని కన్నీళ్లు పెట్టుకుంటాడు తిరుమల నంబి. వెంకటేశ్వర స్వామి ప్రేమగా తాత అని పిలిచినందుక తిరుమల నంబి అప్పటి నుండి తాతాచార్యులు అని కూడా పిలుస్తూ ఉంటాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు తిరుమల నంబి వంశస్థులే ఆకాశగంగ నుండి స్వామివారి అభిషేకానికి నీరు తీసుకొస్తూ ఉంటారు. Tirumala లో ఎక్కడ కూడా చెప్పులతో నడవకూడదు. మామూలుగా మాడా వీధుల్లో ఒక్కటే చెప్పులు వేసుకుని నడవకూడదు అని అనుకుంటాం, కానీ నిజానికి Tirumala కొండ మీద ఎక్కడా కూడా చెప్పులతో నడవకూడదు. అది చాలా పెద్ద తప్పే అవుతుందట. ఆ కొండ సామాన్యమైన కొండ కాదు, సాక్షాత్ కలియుగ వైకుంఠం. అందుకే రామానుజవారు రామానుజాచార్యుల వారు ఆ కొండ మీద కాలు మోపినా తప్పు అని మోకాళ్లతో నడిచారట.
ఆ నారాయణుడు తన శరీరంతో ఈ నేలపైన తిరిగిన పుణ్యభూమి ఇది. మిగిలిన అన్ని అవతారాలలో తన విష్ణుమాయ వచ్చింది. కానీ మొదటిసారిగా సశరీరం రూపుదాల్చిన అవతారం తానే స్వయంగా వైకుంఠం నుండి వచ్చేశాం వచ్చేశారు. కొన్ని వందల సంవత్సరాలు ఇక్కడే తిరిగారు. ఒకప్పుడు అందరితోనూ స్వయంగా మాట్లాడేవారట స్వామివారు. ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అని కారణం కూడా ఎవ్వరికీ అంతుపట్టట్లేదు. స్వామిని ఎంతసేపు చూసినా తనివి తీరదు. పది నిమిషాలు చూసినా బయటకు వచ్చాక ఇంకొక నిమిషం చూస్తే బావుణ్ణు అనే ఒక అభిప్రాయం కలుగుతుంది ప్రతి ఒక్కరికి. స్వామివారిని చూసిన అనుభవం అది అమితమైన మధురం. ఎందుకు అంత ఆకర్షణీయంగా స్వామి విగ్రహం ఉంటుంది? దీని వెనుక ఏమైనా రహస్యం ఉందా అంటే, స్వామివారి విగ్రహం కూడా స్వయంభూ విగ్రహం అని అంటారు. కొన్ని కోట్ల సంవత్సరాల ముందు నుండి అదే విగ్రహం ఉంది. ఇప్పటికీ అదే విగ్రహం ఎలా ఉంటుంది? స్వామివారి అభిషేక సమయాల్లో పచ్చకర్పూరం వాడతారు అని ఆలయ అర్చకులు రమణ దీక్షితులు వారు గారు చాలా సందర్భాల్లో చెప్పే ఉన్నారు. పచ్చకర్పూరం అనేది మామూలు బండరాయిని పూస్తూ ఉంటే కొన్ని సంవత్సరాలకు ఆ వేడికి తట్టుకోలేక ఆ బండరాయి పగిలిపోతుంది. అలాంటిది కొన్ని కోట్ల సంవత్సరాల నుండి ఎలా స్వామివారి విగ్రహం తట్టుకుంటుంది? కారణం ఏమిటి అంటే, అన్నమయ్య, వెంగమాంబ, హథీరాం బాబాజీ ఇలాంటి మహానుభావులు ఎందరో Tirumala కు వచ్చి స్వామివారిని చూసి తరించిపోయారు. అసలు వారు Tirumala కే ఎందుకు రావాలి? వారి ఊరిలో ఉన్న ఆలయాలలో ఉన్న వెంకటేశ్వర స్వామిని చూడవచ్చు కదా, ఎందుకు Tirumala కే రావాలి అని తప్పించిపోయారు. మనం కూడా ఒకసారి వెళ్ళి వచ్చాక మళ్ళీ ఎప్పుడు వెళ్తామో, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని మనం కూడా అనిపిస్తూ ఉంటుంది కదా. అలాగే ప్రతిరోజు హుండీలో వేసిన డబ్బులు ఏమవుతాయి? ఎన్ని కోట్లు వచ్చినా కుబేరుడు అప్పు తీరదా? కారణం ఏంటి? అసలు కుబేరుడు వద్ద శ్రీనివాసుడు ఎంత అప్పు తీసుకున్నాడు? ఇప్పటి వరకు ఎలా కట్టాడు? ఇలాగే ఎప్పటి వరకు కడతాడు? ఈ అప్పు ఎప్పటికి తీరుతుంది? లక్ష్మీదేవి తన భార్యనే కదా, ఒక్కసారి మొత్తం కట్టేయచ్చు కదా, ఈ అప్పంతా ఎందుకు, వడ్డీగోల ఎందుకు అని స్వామివారు ఎందుకు ఇలా చేస్తున్నారని మన మనసులో చాలా వరకు ప్రశ్నలు మెదులాడుతూనే ఉంటాయి. కానీ ఈ ప్రశ్నలకు ఏటికి మనకు సమాధానాలుండవు. ఎందుకంటే ఇదంతా ఆ వెంకటేశ్వర స్వామి లీల. ఆయన ఏది చేసినా కలియుగంలో మనకు, మన మానవాళికి ఒక ఆదర్శంగా ఉండాలి, ఒక నీతిని బోధించాలి అనే విషయాన్ని తెలపబట్టే ఇంకా కూడా అప్పు కడుతూనే ఉంటాడు. కాబట్టి ఎవరు కూడా వీలైనంత వరకు అప్పులు చేయకూడదు అనే ఉద్దేశంతో స్వామివారు మనకు ఒక అర్థం తెలపటానికి ఇలా జరుగుతుందన్నమాట. ఆ స్వామి కలియుగ భగవానుడు కాబట్టి ఏ పని చేసినా అందులో పరమార్థం మనకు ఒక అర్థకపూర్వకంగానే ఉంటుంది. అలా మనం అందులోని అర్థాలు గ్రహించి అందులోని స్వామివారు ఏం చేశారు అనే భావన గ్రహించామంటే మనం మంచి మార్గంలో జీవించటానికి స్వామి దారి చూపుతాడు. అదండి ఇంతవరకు స్వామివారి ఈ యొక్క Tirumala గురించి విన్నవారందరికీ నా ధన్యవాదాలు. చాలామందికి Tirumala అంటే చాలా ఇష్టం కదా, ఒక్కసారైనా వెళ్ళి చూసి రావాలి అన్నవారు ఒక్కసారి వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించే ఒక అద్భుత పుణ్యక్షేత్రం Tirumala tirupathi. ఈ Tirumala tirupathi Venkateswara స్వామి కథ ఇప్పటి వరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఆ శ్రీనివాసుడు ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండి అందరూ వారి వారి కోరికల్ని నెరవేర్చుకొని ఆ శ్రీనివాసుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై sri krishna.